శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం కుప్పిలి గ్రామంలో ధనుర్మాసం సందర్భంగా మేల్కొలుపు తిరువీధుల్లో రామయ్య విగ్రహ ఊరేగింపు కార్యక్రమాన్ని కోదండ రామయ్య భజన బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ధనుర్మాస ప్రారంభం నుండి నెల రోజుల పాటు మేల్కొలుపు కార్యక్రమం జరుగుతుందని, గత 6 సంవత్సరాల నుండి ధనుర్మాస మేల్కొలుపు కోదండ రామయ్య విగ్రహ ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, మండల పరిధిలోని లక్ష్మీపురం, నేతేరు, నేదురుపేట, కొచ్చెర్ల, కొయ్యం గ్రామాల్లో కోదండ రామయ్యను ఊరేగిస్తూ ప్రతి ఇంటి వద్ద నుండి సేకరించిన బియ్యాన్ని ధనుర్మాస అనంతరం అన్నదాన కార్యక్రమంలో నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు, మహిళలు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నారాయణ నారాయణ ఆది నారాయణ, నారాయణ నారాయణ సూర్య నారాయణ, నారాయణ నారాయణ శ్రీ.
ఎలాగ.
అన్ని సంవత్సరాలాగే ఈ సంవత్సరం కూడాను డిసెంబర్ 15 ప్రారంభమైంది. ఈ యొక్క కార్యక్రమం మేము కుప్పిలి గ్రామం నుంచి శ్రీ కోదండరామాలయం అనేటువంటి గ్రామం నుంచి వస్తున్నాం అనే విషయం మీ అందరికీ తెలిసిందే. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు, విద్యార్థులు, బాలబాలికలు, అన్ని తరగతుల వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తమ వంతు భక్తి ప్రపత్తులను చాటుకొని ఆ యొక్క భగవంతుని పట్ల తమ యొక్క భక్తి విశ్వాసాలను చాటుకొని ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం అవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం డిసెంబర్ 17 ప్రారంభమైంది. భోగితో ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో అన్ని గ్రామాలను కూడా కవర్ చేయడానికి ప్రయత్నించాం. ఇప్పటికే అనేక గ్రామాలు తిరగడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు లక్ష్మీపురం అనేటువంటి గ్రామానికి రావడం జరిగింది. ఈ లక్ష్మీపురం గ్రామంలో ఈరోజు మేలుకొలుపుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మేలుకొలుపులు తదనంతరం మేము కొత్తూరు, అదేవిధంగా కేశరావునిపాలెం, మిగతా గ్రామాలన్నింటిని కూడా కవర్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత భోగి వరకు కూడా మా గ్రామంలో తిరగడం జరుగుతుంది. తదనంతరం భీష్మాకాదశి పర్వదినం సందర్భంగా మేము ఈ యొక్క మేలుకొలుపుల ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని, వ్యయాన్ని, డబ్బుల్ని కూడాను మేము అన్నదాన కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా మీ యొక్క టీవీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. జై శ్రీ ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ కోదండరామ దేవాలయం కుప్పిలి.
కోవిడ్లో ప్రతి సంవత్సరం గత 7 సంవత్సరాలు బట్టి ఈ ధనుర్మాస కార్యక్రమం డిసెంబర్ 15వ తారీఖు స్టార్ట్ చేసి జనవరి 15వ తారీఖు వరకు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మన గ్రామం భక్తులు అందరూ, పెద్దలు అందరూ సహకరించి సుమారు 150 మంది వరకు వచ్చి పిల్లలు పెద్దలు అందరూ కూడా ప్రతి గ్రామంలోని శ్రీరామ సంకీర్తన చేసుకుంటూ గ్రామాల్లో ఈ భక్తి భావన తెలియపరుస్తూ తిరుగుతున్నాం. అయితే ఈ కార్యక్రమం జరిగిన తర్వాత పర్వదినం రోజున అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాం. అలాగే భోగి నాడు మా కళ్యాణం కూడా జరిపిస్తున్నాం. ఇది మా ఆలయం కూడా కట్టి ఉన్నాం. నేను కట్టించాను. నా పేరు కోటేశ్వరరావు పాత్ర. నేనే గోదాదేవి కళ్యాణం కూడా ఆ రోజు జరిపిస్తున్నాను. ఈ కార్యక్రమంకి మీరు ఈ పత్రికల ద్వారా, టీవీ ఛానల్ ద్వారా తెలియపరుస్తున్నాను, ఆశిస్తున్నాను.